నమస్తే, నేను సంతోష్. Welcome to focus. అందరి చూపు పార్లమెంట్ వైపే. దేశంలో ఎన్నడూ లేని విధంగా లోక్సభ స్పీకర్ ఎన్నిక జరగబోతోంది. అధికార విపక్షాల మధ్య బల నిరూపణ సమరానికి లోక్సభ వేదిక కాబోతోంది. బలం తక్కువ ఉన్నా ఇండియా కూటమి ఎందుకు కాలుదూవుతోంది? దశాబ్దాల సంప్రదాయం ఏమైంది? స్పీకర్ ఎన్నికలో రాజకీయం చేస్తున్నదెవరు? నంబర్ గేమ్లో ఎన్డీఏ విజయం ఈజీయేనా? ఆఖరి నిమిషంలో ట్విస్టులేవైనా ఉంటాయా? సరిగ్గా ఈ ఉదయం 11 గంటలకు లోక్సభ స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. ఎన్డీఏ అభ్యర్థిగా ఓం బిర్లా, ఇండియా కూటమి అభ్యర్థిగా కె సురేష్ బరిలో ఉన్నారు. 50 ఏళ్ల దేశ రాజకీయ చరిత్రలో తొలిసారిగా జరుగుతున్న ఈ ఎన్నిక ఉత్కంఠ రేపుతోంది. 18వ లోక్సభలో సభాపతి స్థానం ఎవరిని వరిస్తుంది? ప్రస్తుతం ఎన్డీఏ ఇండియా కూటమి బలాబలాలేంటి? క్రాస్ ఓటింగ్ పైనే కాంగ్రెస్ ఆశలు పెట్టుకుందా?
దేశంలో రసవత్తర రాజకీయం, అధికార విపక్షాల మధ్య బల నిరూపణ సమరం. బలం తక్కువ ఉన్న ఇండియా కూటమి అభ్యర్థిని ఎందుకు నిలిపింది? దశాబ్దాల సాంప్రదాయం ఏమైంది? స్పీకర్ ఎన్నికలో రాజకీయం చేస్తున్నదెవరు? నెంబర్ గేమ్లో ఎన్డీఏదే విజయమా? ఆఖరి నిమిషంలో ట్విస్టులేమైనా ఉంటాయా? కేంద్రంలో మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరింది. మంత్రుల ప్రమాణ స్వీకారం, ఎంపీల ప్రమాణం అయిపోయింది. లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవమే అని అంతా భావించారు. కానీ కాంగ్రెస్ బిగ్ షాక్ ఇచ్చింది. రెండోసారి ఓం బిర్లాను లోక్సభ స్పీకర్ అభ్యర్థిగా ఎన్డీఏ ప్రకటించింది. ఏకగ్రీవం కోసం ఇండియా కూటమి నేతల్ని సంప్రదించింది. ముందు మద్దతిస్తామన్న ఇండియా కూటమి ఓ మెలిక పెట్టింది. దశాబ్దాల సాంప్రదాయాన్ని తెరపైకి తీసుకొచ్చింది. స్పీకర్ ఎంపిక ఏకగ్రీవానికి ఓకే గాని డిప్యూటీ స్పీకర్ పదవి విపక్షానికి ఇవ్వాలని కండిషన్ పెట్టింది. దీనికి ఎన్డీఏ నేతలు అంగీకరించలేదు. దీంతో లోక్సభ స్పీకర్ ఎన్నిక అనివార్యమైంది. సంఖ్యాబలం తక్కువ ఉన్న కాంగ్రెస్ స్పీకర్ పదవికి అభ్యర్థిని నిలిపింది. లోక్సభ స్పీకర్ పదవి వేదికగా అధికార విపక్షాల మధ్య బల నిరూపణ సమరం అత్యంత ఆసక్తికరంగా మారుతోంది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ నుంచి ఓం బిర్లా మరోసారి స్పీకర్ రేసులో ఉండగా, ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ కేరళ ఎంపీ సురేష్ బరిలో నిలిచారు. ఇవాళ ఉదయం 11 గంటలకు లోక్సభ స్పీకర్ ఎన్నిక జరుగుతుంది. పార్లమెంట్ చరిత్రలో తొలిసారి లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుండడంతో అధికార విపక్షాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. బీజేపీ, కాంగ్రెస్ సహా అన్ని పార్టీలు తమ ఎంపీలకు విప్ జారీ చేశాయి. ఎన్డీఏ కూటమిలో కీలకమైన టీడీపీ, జేడీయూలు కూడా తమ సభ్యులకు విప్లు ఇష్యూ చేశాయి. ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో బలం పుంజుకున్న విపక్షం తమకు pro tem speaker, deputy speaker post ఇచ్చేందుకు నిరాకరించడంతో స్పీకర్ పదవికి పోటీ పెట్టాలని నిర్ణయించింది. ప్రోటెం స్పీకర్గా సీనియర్ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ సభ్యుడు సురేష్కి ఇస్తారని ఇండియా బ్లాక్ తొలుత అంచనా వేసింది. కానీ ఇది జరగలేదు. విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చే అంశాన్ని పరిశీలించడం లేదని అధికార పక్షం తేల్చి చెప్పింది. దీంతో స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలు చేసేందుకు 10 నిమిషాల ముందు మంగళవారం కాంగ్రెస్ నేత కె సురేష్ నామినేషన్ వేశారు. కేరళ నుంచి 8 సార్లు ఎంపీగా గెలిచిన కొడికున్నిల్ సురేష్ను కూటమి రేసులోకి దించింది.
డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షానికి అప్పగించాలన్న సంప్రదాయాన్ని బీజేపీ తుంగలో తొక్కుతోందని రాహుల్ ఆరోపించారు. ఈ నేపథ్యంలో స్పీకర్ పదవికి నామినేషన్ దాఖలైంది. స్పీకర్ పదవిని అధికార పక్షం చేపట్టడం, డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షం చేపట్టడం ఆనవాయితీగా వస్తోంది. అయితే లాస్ట్ టర్మ్లో లోక్సభలో ఈ సాంప్రదాయాన్ని పాటించలేదు. ఉపసభాపతి లేకుండానే సభలు జరిగాయి. అయితే ఇప్పుడు మాత్రం విపక్షాలు పట్టుబడుతున్నాయి. ఈ ఎన్నికల్లో తమ బలం పెరగడంతో విపక్ష పార్టీలన్నీ డిప్యూటీ స్పీకర్ పదవిని కోరుతున్నాయి. దీంతో కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ రంగంలోకి దిగారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే డీఎంకే నేతలతో సమావేశమయ్యారు. స్పీకర్ పదవి ఏకగ్రీవానికి సహకరించాలని కోరారు. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం కావాలంటే డిప్యూటీ స్పీకర్ కావాలని డిమాండ్ చేశారు. లేదంటే స్పీకర్ పదవికి పోటీ పెడతామని ప్రకటించిన విపక్షాలు అన్నంత పని చేశాయి. లోక్సభ స్పీకర్ ఎన్నిక వేళ జాతీయ రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. తమ అభ్యర్థికి మద్దతివ్వాలని వైసీపీని కోరింది బీజేపీ. దీనిపై సానుకూలంగా స్పందించింది వైసీపీ. ఎన్డీఏ అభ్యర్థికి మద్దతివ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం ఆసక్తికర పరిణామం. దీంతో ఎన్డీఏ అభ్యర్థికి మరింత బలం పెరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్కు నలుగురు ఎంపీల బలముంది. ఎన్డీఏకు ఇప్పటికే 293 మంది సభ్యుల బలం ఉంది. నలుగురు వైసీపీ సభ్యుల సపోర్టుతో ఎన్డీఏ బలం 297కు పెరిగినట్లయింది. అటు ఎన్డీఏ ఇటు ఇండియా కూటమిలో లేకుండా తటస్థంగా ఉంది వైసీపీ. ఇప్పుడు అనూహ్యంగా స్పీకర్ ఎన్నిక విషయంలో బయట నుంచి ఎన్డీఏ అభ్యర్థికి సపోర్ట్ ఇవ్వాలని డిసైడ్ అయింది. మరోవైపు లోక్సభ స్పీకర్ పదవికి అభ్యర్థి ఎంపిక ఇండియా కూటమిలో చిచ్చు పెట్టింది. ప్రతిపక్షాల తరఫున స్పీకర్ పదవికి కె సురేష్ను కాంగ్రెస్ ఏకపక్షంగా ఎంపిక చేసిందని తృణమూల్ కాంగ్రెస్ ఆరోపించింది. సురేష్ను పోటీ పెట్టే ముందు సంప్రదించలేదని తృణమూల్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అభిషేక్ బెనర్జీ పార్లమెంట్ బయట మీడియాతో చెప్పారు. దురదృష్టవశాత్తు కాంగ్రెస్ ఏకపక్షంగా స్పీకర్ పదవికి పోటీలో నిలబెట్టిందని అన్నారు. ఈ పరిణామంతో తృణమూల్ కాంగ్రెస్ స్పీకర్ ఎన్నికలో పాల్గొంటుందా లేదా అన్నది ఉత్కంఠ రేపింది. కానీ ఆ తర్వాత కాంగ్రెస్ నేతల బుజ్జగింపులతో టీఎంసీ మెత్తబడినట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నివాసంలో విపక్ష నేతల సమావేశానికి తృణమూల్ కాంగ్రెస్ నేతలు కూడా హాజరయ్యారు. కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ తృణమూల్ ఎంపీ అభిషేక్ బెనర్జీతోనూ విడిగా సమావేశమవ్వడం హైలైట్. లోక్సభలో ఇప్పుడున్న అధికార విపక్షాల బలాబలాలపై చర్చ జరుగుతోంది. వయనాడ్ లోక్సభ ఖాళీ కావడంతో లోక్సభలో మొత్తం సీట్ల సంఖ్య 542, మ్యాజిక్ ఫిగర్ 272. ఈ 272 మంది సభ్యులు ఎటు ఉంటే వారిదే స్పీకర్ పీఠం. ఇందులో ఎన్డీఏ కూటమి బలం 293. వైసీపీ కూడా ఎన్డీఏకు మద్దతిస్తామనడంతో వారి బలం 297కు పెరిగింది. ఇటు ఇండియా కూటమికి 232 మంది సభ్యుల మద్దతు ఉంది. ఇతరులు 13 మంది. టెక్నికల్గా చూసినప్పుడు ఎన్డీఏ విజయం ఈజీ. మ్యాజిక్ ఫిగర్ కంటే 25 మంది సభ్యులు ఎన్డీఏకు అధికంగా ఉన్నారు. 232 మంది సభ్యులున్న కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమికి 232 మంది సభ్యులే ఉన్నారు. అంటే మ్యాజిక్ ఫిగర్కు 40 మంది సభ్యులు తక్కువగా ఉన్నారు. మిగతా పార్టీలు, స్వతంత్ర ఎంపీలైన 13 మంది ఏ కూటమికి మద్దతిస్తారో తెలియదు. దీంతో స్పీకర్ పదవి ఎన్నికలో ఎన్డీఏ విజయం అత్యంత సులభం. అయితే కూటమిగా కాకుండా బీజేపీకి సొంతంగా మెజార్టీ లేకపోవడంతో ఇండియా కూటమి పార్టీలు సై అంటున్నాయి.
సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీకి 240 స్థానాలు వచ్చాయి. మ్యాజిక్ ఫిగర్ 272కి 32 స్థానాలు తక్కువగా ఉన్నాయి. దీంతో టీడీపీ 16 సీట్లు, జేడీయూ 12 సీట్లను కలుపుకుంటేనే ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ దక్కుతుంది. ఇండియా కూటమి బల ప్రదర్శనకు కాలుదువ్వుతోంది. ఎన్డీఏలోని మిత్రపక్షాలన్నీ ఐక్యంగా ఉన్నాయి. అయినా స్పీకర్ పదవిని ఏకగ్రీవం చేయాలన్న సాంప్రదాయాన్ని కాంగ్రెస్ సహా విపక్షాలు కాలరాస్తున్నాయని బీజేపీ మండిపడుతోంది. మరి డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఇవ్వడం కూడా సాంప్రదాయమే కదా అని కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. మొత్తానికి ఎన్నికలు ముగిసిన తర్వాత జరుగుతున్న బల ప్రదర్శన ఉత్కంఠ రేపుతోంది. సంఖ్యాబలం తక్కువ ఉన్నా పోటీకి ఇండియా కూటమి సై అనడం ఆసక్తికరంగా మారింది. చివరి నిమిషంలో ఏమైనా మలుపులుంటాయా అన్న చర్చ జరుగుతోంది.
స్పీకర్ ఎన్నిక ఎందుకు ఏకగ్రీవం కాలేదు? కాంగ్రెస్ చేసిన ప్రతిపాదనకు బీజేపీ ఎందుకు ఒప్పుకోలేదు? ఏకాభిప్రాయం కుదరకపోవడానికి కారణాలేంటి? ఎప్పటినుంచో వస్తున్న సాంప్రదాయానికి తెరపడేలా చేసిందెవరు? స్పీకర్ ఎన్నిక విషయంలో రాజకీయం చేసిందెవరు? ఎవరి వాదనలో వాస్తవమెంత?
దేశమంతా పార్లమెంటు వైపు చూస్తోంది. కొన్ని గంటల్లో స్పీకర్ ఎన్నిక జరుగుతుండడంతో ఆసక్తిగా గమనిస్తోంది. ఇందులో ఎన్డీఏ అభ్యర్థి విజయం పక్కా అని తెలిసినా కాంగ్రెస్ కాలుదువ్వడం ఉత్కంఠ రేపుతోంది. బలం లేకపోయినా విపక్ష కూటమి పోటీకి సై సై అనడం ఆసక్తి రేపుతోంది. అందులో దేశ చరిత్రలో తొలిసారి స్పీకర్ ఎన్నికవుతూ ఉండడం మరింత ఇంట్రెస్టింగ్గా మారింది. ఎన్డీఏ కూటమిలో బీజేపీ బలం 240 స్థానాలు, సొంతంగా మ్యాజిక్ ఫిగర్ 272కి 32 స్థానాలు తక్కువగా ఉన్నాయి. టీడీపీ 16 సీట్లు, జేడీయూ 12 సీట్లను కలుపుకుంటేనే ఎన్డీఏకు మ్యాజిక్ ఫిగర్ వస్తుంది. దీంతో ఇండియా కూటమి బల ప్రదర్శనకు కాలుదువ్వుతోంది. ఏదో అద్భుతం జరక్కపోదా అన్నట్లుగా పావులు కదుపుతోంది. టీడీపీ జేడీయూల సభ్యుల క్రాస్ ఓటింగ్పై ఆశలు పెట్టుకున్నట్లు కనబడుతోంది. కొందరు స్వతంత్రులు కూటమికి సపోర్ట్ చేస్తారని భావిస్తోంది. కానీ టీడీపీ జేడీయూల నుంచి అస్సలు ఉండకపోవచ్చని పొలిటికల్ పండిట్స్ అంటున్నారు. ఎందుకంటే కొత్తగా ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వంలో విభేదాలు కొని తెచ్చుకోవని చెబుతున్నారు. ఇండియా కూటమి పక్షాలు రకరకాల ఎత్తుగడలు వేస్తుండడంతో అత్యంత అప్రమత్తంగా వ్యవహరిస్తోంది బీజేపీ. ఎందుకైనా మంచిదని వైసీపీ వంటి తటస్థ పార్టీలను మద్దతడిగింది. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం చేయాలన్న సాంప్రదాయంలో భాగంగా అన్ని పార్టీల మద్దతు కోరడం ఆనవాయితీ. ఇందులో భాగంగానే వైసీపీని కూడా సపోర్ట్ అడిగింది బీజేపీ. అందుకు సరేనంది వైసీపీ. తన ప్రత్యర్థి అయిన టీడీపీ ఎన్డీఏలో ఉండడంతో వైసీపీ మద్దతు ఎవరికి ఉంటుందన్న సస్పెన్స్ కొనసాగింది. ఈ ఉత్కంఠకు తెరదించింది వైసీపీ. స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవంగా ఉండాలన్న ఉద్దేశంతోనే వైసీపీ కూడా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతుగా ఉండాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇలాగే మరికొన్ని తటస్థ పార్టీలు ఎన్నిక సమయం వరకు మద్దతిచ్చే అవకాశం ఉందని బీజేపీ భావిస్తోంది. 18వ లోక్సభ స్పీకర్ ఎన్నిక ఉత్కంఠ రేపుతోంది. దేశ చరిత్రలో తొలిసారిగా లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగబోతోంది. ఇప్పటి వరకు జరిగిన లోక్సభ స్పీకర్ పదవులన్నీ ఏకగ్రీవమయ్యాయి. 75 ఏళ్ల దేశ చరిత్రలో లోక్సభ స్పీకర్ పదవికి ఎన్నిక జరగనుండడం ఇదే తొలిసారి కానుంది.
సంఖ్యాబలం రీత్యా విపక్షానికి అనుకూలంగా లేకున్నా పార్లమెంట్ సమావేశానికి హాజరైన సభ్యుల్లో సాధారణ మెజార్టీతో ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లా స్పీకర్గా ఎన్నికవుతారు. కానీ అనూహ్యంగా కూటమి అభ్యర్థి రేసులోకి రావడమే రాజకీయం రసవత్తరంగా మారింది. లోక్సభ స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ఓ రేంజ్లో నడిచింది. సభాపతి ఎన్నికను ఏకగ్రీవం చేసే సాంప్రదాయం దశాబ్దాలుగా ఉందని విపక్షాలు ఎందుకు రాజకీయం చేస్తున్నాయని ఎన్డీఏ నేతలు ప్రశ్నించారు.
उपाध्यक्ष कौन होगा वो पहले तय करें, फिर अध्यक्ष के लिए समर्थन मिलेगा। इस प्रकार की राजनीति को हम की निंदा करते हैं और मुझे लगता है कि अच्छी परंपरा ये रहती कि लोकसभा निर्विरोध एक सर्वसम्मति से अध्यक्ष चुनता तो लोकसभा की भी मर्यादा अच्छी रहती, सभी पक्ष का उसमें योगदान रहता।
राजनाथ सिंह जी ने एक वरिष्ठ नेता होने के नाते सबको रीच आउट किया, ओपोजिशन को भी रीच आउट किया, उनको भी बोला कि ओम बिरला जी को हम प्रपोज कर रहे हैं तो आपकी सहायता इसमें होनी चाहिए। तो जब उनकी बारी आई कि सहायता देने की, तो उन्होंने कंडीशन रखा कि हमें ये कंडीशन करिए तभी हम करेंगे। ऐसा तो कभी हुआ नहीं, वो कन्वेंशन तो कभी रहा नहीं कि कंडीशन बेसिस पे किसी स्पीकर को सपोर्ट करना। तो हमने तो इतना तक बोला कि अगर कोई और बात होती है तो सब डिस्कस करके, डिप्टी स्पीकर की बात अगर रहती है तो सब डिस्कस करेंगे।
ఎన్డీఏ నేతల తీరుని ఇండియా నేతలు తప్పుపట్టారు. డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఎందుకివ్వరని ఎదురు ప్రశ్నిస్తున్నారు.
सिंह जी का खारगे जी को फोन आया। राजनाथ सिंह जी ने खारगे जी से कहा, देखिए आप हमारे स्पीकर को सपोर्ट कीजिए। ऑपोजिशन, पूरी ऑपोजिशन ने कहा है, हमने सब के सब से बात की है, पूरे ऑपोजिशन ने कहा है कि हम स्पीकर को सपोर्ट करेंगे, मगर कन्वेंशन ये है कि डेप्यूटी स्पीकर ऑपोजिशन को मिलना चाहिए, कोऑपरेशन हो, और फिर हमारे नेता को इंसल्ट करा जा रहा है। तो नियत साफ नहीं है।
అధికార విపక్షాల మధ్య ఏకాభిప్రాయం కుదరకపోవడంతో దశాబ్దాలుగా కొనసాగుతోన్న సంప్రదాయానికి తెరపడింది. స్వతంత్ర భారత చరిత్రలో స్పీకర్ ఎన్నికకు మూడోసారి ఓటింగ్ అనివార్యమైంది. కొన్నిసార్లు మినహా దశాబ్దాలుగా స్పీకర్ పదవిని అధికార పక్షం చేపట్టింది. విపక్షాలు డిప్యూటీ స్పీకర్ పదవిని చేపట్టే ప్రక్రియ కొనసాగుతోంది. లోక్సభ స్పీకర్ పదవి మీరు తీసుకోండి, డిప్యూటీ స్పీకర్ పదవి మాత్రం ప్రతిపక్షానికి కేటాయించి పాత సంప్రదాయాన్ని కొనసాగించండంటూ బీజేపీ పెద్దల ముందు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ప్రతిపాదన చేశారు. రాహుల్ చెబుతున్న ఈ పాత సంప్రదాయంపై పొలిటికల్ సర్కిల్లో హాట్ హాట్గా చర్చ నడుస్తోంది. ఎందుకంటే బీజేపీ పెద్దల ముందు రాహుల్ గాంధీ పెట్టిన ఈ సంప్రదాయం ఆనవాళ్లు ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్ష పార్టీలు పాలిస్తున్న రాష్ట్రాల్లో కానరావడం లేదనే ఓ చర్చ జరుగుతోంది. పశ్చిమ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక, కేరళ అసెంబ్లీలలో అధికార పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలే స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లుగా కొనసాగుతున్నారు.
ఇక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు తెలంగాణ, జార్ఖండ్లలో స్పీకర్గా ఆ పార్టీ వారే ఎన్నికయ్యారు. మరోవైపు ఈ రెండు రాష్ట్రాల అసెంబ్లీల్లో డిప్యూటీ స్పీకర్లు లేకపోవడం విశేషం. అటు పంజాబ్, ఢిల్లీలలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వాలున్నాయి. ఆయా రాష్ట్రాల అసెంబ్లీలలో స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు ఇద్దరూ అధికార పార్టీకి చెందిన వారే ఉన్నారు. హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీలో సైతం స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు ఇద్దరూ హస్తం పార్టీకి చెందిన వారే కొనసాగుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ చెబుతున్న పాత సంప్రదాయం ఇండియా కూటమి ఏలుబడిలో ఉన్న రాష్ట్రాల్లో ఎక్కడా లేదనే ఓ చర్చ సైతం వాడి వేడిగా సాగుతోంది. ఈ రాష్ట్రాల్లో పాటించని సాంప్రదాయం లోక్సభలోనే ఎందుకని ఎన్డీఏ నేతలు ప్రశ్నిస్తున్నారు.
यूनानिमसली हम चुनते हैं, यही परंपरा अगर हम फॉलो कर रहे हैं तो उसमें अहंकार का बात कहां से आ जाते हैं? हम पहली बार तो परंपरा नहीं कर रहे हैं। क्या हम पहली बार लोकसभा स्पीकर को निर्विरोध चुनने का परंपरा हम पहले बोल रहे हैं क्या? पहले बार तो नहीं कर रहे हैं, ये हमेशा ऐसा ही होते आया है। इसलिए ये राजनीति का मुद्दा नहीं है।
ఎవరి వాదనలు ఎలా ఉన్నా ఏకగ్రీవ సాంప్రదాయానికి చరిత్రలో తొలిసారిగా తెరపడింది. అటు బీజేపీ, ఇటు కాంగ్రెస్ నేతల మధ్య కుదరని ఏకాభిప్రాయం స్పీకర్ పోటీని అనివార్యం చేసింది.
ఇండియా కూటమి అభ్యర్థి రేసులో ఉన్న ఎన్డీఏ అభ్యర్థి ఓం బిర్లా విక్టరీ ఈజీయే. మ్యాజిక్ ఫిగర్కు అవసరమైన దానికన్నా ఎక్కువ మంది సభ్యుల సపోర్ట్ ఉంది. దీంతో ఆయన రెండోసారి స్పీకర్ కుర్చీలో కూర్చోవడం ఖాయంగా కనిపిస్తోంది. ఇంతకీ స్పీకర్ ఎన్నిక విధానం ఎలా ఉంటుంది? ఆ పోస్టుకు ఎందుకంత ప్రాధాన్యం? ఇప్పటిదాకా దేశంలో స్పీకర్ ఎంపికల్లో ఏం జరిగిందో చూద్దాం.
లోక్సభ స్పీకర్ అధికార పక్షం తీసుకుంటే డిప్యూటీ స్పీకర్ పదవిని ప్రతిపక్షం తీసుకోవడం ఆనవాయితీగా వచ్చింది. యూపీఏ హయాంలో కూడా విపక్షాలకు డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. 2014లో ఈ సాంప్రదాయాన్ని ఎన్డీఏ కూటమి బ్రేక్ చేసింది. తన మిత్రపక్షానికి డిప్యూటీ స్పీకర్ పదవి ఇచ్చుకుంది. ఇక 2019 ఎన్నికల్లో బీజేపీ సంపూర్ణ మెజార్టీతో నెగ్గడంతో మిత్రపక్షానికి కూడా ఇవ్వకుండా ఆ పోస్టును ఖాళీగా ఉంచింది. దాన్ని గత 5 ఏళ్లుగా ఖాళీగానే ఉంచారు. అయితే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికలతో లోక్సభలో తమ బలాన్ని పెంచుకున్న ప్రతిపక్షాలు ఈసారి డిప్యూటీ సీఎం పదవికి పట్టుబట్టాయి. కానీ ఎన్డీఏ ఇచ్చే ప్రసక్తే లేదని తేల్చి చెప్పేసింది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రతిపక్ష ఇండియా కూటమి గణనీయమైన సీట్లను సాధించింది. కాంగ్రెస్ ప్రతిపక్ష హోదాను సాధించింది. దీంతో ఇప్పుడు విపక్షానికి డిప్యూటీ స్పీకర్ పదవినివ్వాలని ఇండియా కూటమి పార్టీలు డిమాండ్ చేశాయి. డిప్యూటీ స్పీకర్ పదవి ఇస్తే తాము స్పీకర్ ఎన్నిక ఏకగ్రీవం అయ్యేందుకు సహకరిస్తామని షరతు పెట్టాయి. కానీ ఎన్డీఏ, ఇండియా నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో లోక్సభ ఎన్నిక తప్పనిసరైంది. 2 టర్ములు సంపూర్ణ మెజార్టీతో ప్రభుత్వాన్ని కొనసాగించిన బీజేపీ ఈసారి మాత్రం మెజార్టీ మార్కుకు 32 సీట్లు తక్కువ కావడంతో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ప్రస్తుతం ఎన్డీఏకు 293 మంది సభ్యులు, విపక్ష ఇండియా కూటమికి 234 మంది ఎంపీలు ఉన్నారు. రెండు కూటముల్లో ఏ కూటమికి చెందని వారు 16 మంది ఉన్నారు. అందులో వైసీపీకి 4, శిరోమణి అకాలీదళ్కు 1, వీవీపీకి 1, జెడ్పీఎంకు 1, ఆజాద్ సమాజ్ పార్టీకి 1, స్వతంత్రులు 7 ఉన్నారు. ఎన్డీఏ అభ్యర్థికే సపోర్ట్ చేస్తామని ఇప్పటికే వైసీపీ ప్రకటించింది. స్వతంత్రుల్లో మహారాష్ట్రలోని సాంగ్లీ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఇండిపెండెంట్ ఎంపీ విశాల్ పాటిల్ కాంగ్రెస్లో చేరారు. బీహార్ నుంచి స్వతంత్ర సభ్యుడిగా ఎన్నికైన పప్పు యాదవ్, ఆజాద్ సమాజ్ పార్టీ ఎంపీ చంద్రశేఖర్ ఆజాద్ కూడా ఇండియా కూటమి అభ్యర్థికే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. లోక్సభ కార్యకలాపాలు సజావుగా సాగడంలో స్పీకర్దే కీలక పాత్ర. సభను ఆర్డర్లో ఉంచడం, సభా గౌరవాన్ని కాపాడడంతో పాటు సమావేశాల ఎజెండా, వాయిదా, అవిశ్వాస తీర్మానాలు అనుమతించే బాధ్యత ఆయనదే. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్ ప్రకారం సభ నియమాలను ఉల్లంఘించిన సభ్యులపై చర్యలు తీసుకునే, అనర్హత విధించే అధికారం స్పీకర్కుంటుంది. సభా నియమాలను పాటిస్తూనే వాటిని స్పీకర్ అమలు చేయాల్సి ఉంటుంది. ఆయన నిర్ణయాలను సవాలు చేయలేరు. లోక్సభలో సభ్యుడు అయినప్పటికీ సభాపతిగా నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఇక స్పీకర్ ఎన్నిక నిర్వహణకు ఎటువంటి కాల వ్యవధి లేదు. కొత్త లోక్సభ కొలువుదీరిన తర్వాత సాధ్యమైనంత త్వరగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్లను ఎన్నుకోవాలని రాజ్యాంగంలోని ఆర్టికల్ 93 చెబుతోంది. సాధారణ మెజార్టీతోనే స్పీకర్ను ఎన్నుకుంటారు. సీక్రెట్ బ్యాలెట్ ద్వారా ఎంపీలు తమ ఓటు హక్కును వినియోగించుకుంటారు. పోలైన మొత్తం ఓట్లలో ఏ అభ్యర్థి సగానికి పైగా ఓట్లు పొందుతారో ఆయనే స్పీకర్గా ఎన్నికవుతారు. లోక్సభలో సభ్యుడిగా ఉన్న ఎవరైనా ఈ పదవికి పోటీ పడవచ్చు. ప్రత్యేక అర్హతలు కూడా అవసరం లేదు. కేవలం సభలో సభ్యుడు లేదా సభ్యురాలిగా ఉంటే చాలు. సీనియారిటీ, నిష్పాక్షికత వంటి ముఖ్య అంశాలను పరిగణనలోకి తీసుకుని అభ్యర్థులను నిలబెడతారు. అనర్హత లేదా అవిశ్వాస ప్రక్రియ ద్వారా స్పీకర్ను ఆ పదవి నుంచి తొలగించవచ్చు. అయితే రాజ్యాంగంలోని ఆర్టికల్ 94 ప్రకారం నోటీసులు ఇచ్చిన 14 రోజుల తర్వాతే అటువంటి తీర్మానం ప్రవేశపెట్టాల్సి ఉంటుంది. లోక్సభలో ఎన్డీఏకు అత్యధిక సంఖ్యలో ఎంపీలు ఉండడంతో ఈ ఎన్నిక దాదాపు ఏకపక్షమే. అంటే మళ్లీ ఓం బిర్లానే స్పీకర్ కాబోతున్నారు. రెండోసారి సభాపతిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఓం బిర్లా ప్రస్థానం విషయానికొస్తే 1962 నవంబర్ 23న కోటాలో జన్మించారు. ఆయన విద్యార్థి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనేవారు. 1991లో బీజేవైఎం అధ్యక్షుడయ్యారు. యువమోర్చా జాతీయ ఉపాధ్యక్షుడిగా 1997లో నియమితులయ్యారు. తొలిసారిగా 2003లో కోటా సౌత్ స్థానం నుంచి గెలిచి రాజస్థాన్ శాసనసభ నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఇక్కడే ఆయన 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో రాజస్థాన్లోని కోటా లోక్సభ స్థానం నుంచి పోటీ చేశారు. అక్కడ కాంగ్రెస్ నుంచి బరిలోకి దిగిన ప్రహ్లాద్ గుంజాల్పై 41,000 ఆధిక్యంతో గెలుపొందారు. ఈ సెగ్మెంట్లో గడిచిన 20 ఏళ్లలో లోక్సభకు మరోసారి ఎన్నికైన నేతగా బిర్లా నిలిచారు. ఓం బిర్లా 2014 నుంచి కోటా లోక్సభ స్థానాన్ని కంచుకోటగా మార్చుకున్నారు. 2019లో లోక్సభ స్పీకర్గా ఎన్నికయ్యారు. ఇక కె సురేష్ 1962 జూన్ 4న కేరళలోని తిరువనంతపురం జిల్లాలోని కోడికున్నిల్లో జన్మించారు. ఎల్ఎల్బి పట్టభద్రుడైన సురేష్ కాంగ్రెస్ పార్టీలో జిల్లా, రాష్ట్ర, జాతీయ స్థాయిలో వివిధ పదవుల్ని చేపట్టారు. కె సురేష్ 1989, 1991, 1996, 1999 ఎన్నికల్లో వరుసగా 4 సార్లు ఎంపీ అయ్యారు. 2004 ఎన్నికల్లో ఓటమి చెందిన సురేష్ 2009, 2014, 2019, 2024 ఎన్నికల్లో వరుసగా 4 సార్లు ఎంపీ అయ్యారు. మొత్తం ఆయన రాజకీయ జీవితంలో 8 సార్లు లోక్సభకు ఎన్నికయ్యారు.
ఆయన మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో కేంద్ర కార్మిక ఉపాధి కల్పన శాఖ సహాయ మంత్రిగా పనిచేశారు. మొత్తానికి లోక్సభ స్పీకర్ ఎన్నిక దేశ రాజకీయాల్లో ఉత్కంఠ రేపుతోంది. దేశం చూపంతా పార్లమెంటు వైపే ఉంది.